ఆకే బొక్కలే బొక్కలైన కొట్టుకుని అవసరమా?
ఏదో నీకు స్టైల్ అవుతుందా?
ఎట్లా కొట్టుకున్నావు?
గబ్బర్.
మరి ఆనాడు చూడు భర్త కనుక ఇంటి కాడ ఉంచి రణవరణవ కనుకనేమి రాజ పరిపాలన చేస్తా. కాడ సెల్ల కనుకనేమి టుంగుటి ఇయ్యాల కట్టిందమ్మా. నా తమ్మునికి ఇచ్చిన మాట నా సెల్ల కొడుకులు కనాలే బిడ్డలు కనాలే అనే పడమటి గది పావురాల బిడ్డ కనుక నేను టుంగుటి ఇయ్యాల కట్టింది. పొద్దుగాల సెల్లెలు లేపుతాంది, ముఖం కడిగి సెల్లకు నీళ్లుగా పెట్టి తానం పోతాంది, కుర్లు దూసి కుర్ల నిండా పూలు పెడతాంది. నా బిడ్డ నా సెల్ల కనుక అయిన బట్ట ఎట్ట దొరికింది?
ఓ ముట్టడా
మరి నా సెల్లకి అయిన బట్ట లేదని పట్టు బట్టలు కడుతుంది ఆమె. నా సెల్ల బంగారం ఎంత దొరికింది అని బంగారు భూషణాలు పెట్టిందండి. సెల్లెలు కనుకనేమి బంగారు బొమ్మలెక్క తయారు. ఆనాడు పంచభక్ష పరమాన్నం వండుకొని సెల్ల కనుక నేను తినబెట్టకుండా పసిపిల్లకు తినబెట్టినట్టు నా సెల్లను తినబెట్టి సాదుకుంటానని పట్టుకొని సెల్ల ఉన్న వేడికి పనమాటి గదినైనా పైరాల మేడ ఉన్నదా? పనమాటి గదినైనా పనమాటి గదినైనా పైరాల మేడ ఉన్నదా? పనమాటి గదినైనా గాచెల్ల వెడికైనా తనల్ల రానవచ్చిన గాచెల్ల వెడికైనా అన్నది కనుక నేను చెల్లె ఉన్న ఉయ్యాల కాడికి వచ్చిందమ్మా.
అక్క పూలొచ్చి
నీకు అన్నం తెచ్చిన చెల్లె, అన్నం పెడతా ఉయ్యాల ఊపన్నా
నాకు ఆకలేదు అన్నం పెట్టి. ఉయ్యాలు ఊపినాక అన్నం తిని పెట్టాలి. ముందు అయినప్పుడు ఒకటి పెట్టాలి, వెనక వచ్చినప్పుడు ఇంటికి రావాలి లంజ కొడుక.
వెనక వచ్చినప్పుడు ఒకటి పెట్టాలి. ఆ కుర్చీ నాకు వెనకకు రా, ఉయ్యాల వెనకెళ్ళి.
అన్నం బుక్ పెట్టన్నా గట్టనమా మరి
అన్నం బుక్క పెట్టదా?
ఎట్లా ముందు అయినా ఉయ్యాలా, వెనుక వచ్చినప్పుడు ఏంటిది అది?
ముందు పోయినప్పుడు ఒక బుక్క అన్నం.
అట్లా లేకపోతే నోట్లు ఉచ్చబోతా పాడుక.
ఏయ్.
అమ్మా? ఇంకా చెల్లె కనుకనేమి కాళ్ళ కాడ కూర్చున్నదమ్మా. భగవంత నాకేమి రాత రాత్రవు, నేను ఏడేడు పద్నాలుగు మంది దాసులతో సేవ ఎంచుకునేదాన్ని. ఇలా నా కర్మ తక్కువై నా కడుపు వండక సెల్లె కాళ్ళు మొక్కే కర్మ వచ్చి నాకు. ఎంతటి వారికి ఏమి కర్మ ఎవరు చూస్తున్నావు? అప్పుడు చూడు భూలక్ష్మి ఏమి నా భర్త కోరిక నెరవేరాలి అని ఒక సెల్లె కాళ్ళ కాడ కూర్చొని దాసేదాని సందము గాబిడ్డనమ్మ. మరి గానాడ ఉయ్యాల ఊపుకుంటే సెల్లకు సేవ చేస్తా ఉన్నది. రామ రామ ఉయ్యాలో మజరమనే రమ ఉయ్యాల
ఉయ్యాలో
ఉయ్యాల జంపన ఉయ్యాలో ఊపుతూ ఉన్నాయ ఉయ్యాల
ఉయ్యాలో
ఆ ఉయ్యా
ఆ ఉయ్యాలో నా జంపాలో నా కొత్తగోండి నా పాతకొని పాతకొని ఉంటారు బామ్మది.
నా జంపాలు, నా కొత్త కొండి, నా పాత కొండి. ఏ బామ్మర్దిని అవుతానే కట్టంగా కట్టంగా కొత్తది, ఇక ఊగంగా ఊగి ఊగి ఇక అరిగి పాత పడదా?
ఏమైతే
ఇక
అట్లనా?
కట్టంగా కొత్తది.
అన్నం పెడతాము రామ రామ రామ.
ఆ ఉయ్యాలో
నీకన్నా ఎక్కువ లేరా? అయి పోయి పాడు.
ఆకలి అవుతుంది, అన్నం పెట్టే పూలొచ్చి.
ఆకలి అయితే నా చేయి తింటా, నీ ఆకలి మునిగిపోను. కానీ
పింజాపతి.
అన్నం పెడతాము రామ రామ రామ.
ఆ ఉయ్యాలో
తొలబరిచి మింగావకో నా ఇద్దరే నవలి కూడా మంగళే నా ఇద్దలే దొరబరిచి మింగావకమా నా ఇద్దలే. అట్లా చూడు తెల్ల కనుకనేమి దాదిదాని సన్నము అయ్యా ఉయ్యాల ఊపుకుండా గా తెల్లకు ఒక దాసిదాని సన్నం కనుక సేవ చేస్తుందమ్మా. ఆ తెల్లని కనుక కడుపులో పుట్టిన బిడ్డ కన్నా మెండుగా లేగి లేస్తే పొద్దుగాల లేపి ముఖం కడిగి తానం పోసి మంచి బట్టలు కట్టి బంగారు భూషణాలు పెట్టి కూరలు చూసి కూరల నిండా పూలు పెట్టి బంగారు బొమ్మ లెక్క తయారు చేస్తుంది. అట్లా ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం, పది రోజులు, పదిహేను రోజులు అట్లా కోనే మళ్ళా రోజులైతారా రోజులల్లా గంట ఉన్నాయేమయా. అట్లా కోనే మళ్ళా రోజులైతారా రోజులల్లా గంట ఉన్నాయేమయా. రామ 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 అయ్యదేరా ఒక నెల గట్టదేమో రెండు నెలల మలగడతాయేమో లలనా జనా జననీ ఒక నెల గడిచినాదా రెండు నెలల మలగడితేనాయా.
పోరమా
తెల్ల వచ్చి కనుకనే మూడు నెలలు కడతా ఉన్నాయా అమ్మా, మూడు నెలల ఉన్నాయా పొద్దున కడతా ఉన్నాయేమో. తెల్ల వచ్చి కనుకనే మూడు నెలలు గడిచిపోతా ఉన్నాయి. తెల్ల వచ్చి మూడు నెలలు
ఓయ్ ఓయ్.
మనిషి అంటే ఎప్పటికొక తీరుగా ఉంటామా? ఆ రోజు భూలక్ష్మీదేవికి ఒళ్ళలు సిజ్జర వచ్చింది. మరి మంచాలో ఉన్న కాడ గజగజ వణుకుతున్నారు. తెల్లారి పొద్దు కొడుతుంది. పొద్దుగాల లేదు చూడు, ఇట్లా తలుపులు తీసే వరకు రగరగ పొద్దు కొడుతుంది. ఇంత ఊడ్చల్లిన వాళ్ళు లేరు ఇంటి ముంగట. అయ్యో, ఇద్దరం ఆడల్లో ఉన్నాం, ఊడ్చలేకపోతే లోకం ఏమంటారు?
ఆ. ఓయ్ ఓయ్.
ఇద్దరు ఆడలో ఉండి కింద ఊడ్చలేకపోతే ఇద్దరు ఆడలు ఉన్నారు, ఊడ్చలుకోలేదని ఏమంటారు? నాకు సాధన అయితే లేదే. నా సెల్లు కనుక పని ఉన్న రోజు నేను పని చేసుకునేదాన్ని. నా సెల్లుని కనుకనేమి నా సెల్లుని లేపి ఇంత ఊడ్చల్లు వంటని ఇంకా పొడ శుద్ధి కట్ట పట్టుకున్నది. సెల్లె ఉన్న పని అడగది పావురాల మేడకైనా. తాత లేను చూడు భూలక్ష్మి దేవిరా. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్యో రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
రామ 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 అయ్య రామ వైకుంఠవాస రామ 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 రామ.
పనమాటి గదినైనా పాయిరాల మేడ ఉన్నదా పనమాటి గదినైనా
పరవాడే గాదేనైనా పైరాల మేడ ఉన్నదా పరవాడే గాదేనైనా
ఆ సెల్లే వేటికైనా దాని కూడా వత్త ఉన్నారా గా సెల్లే వేటికైనా.
నా చెల్లె వేడికైనా తను కూడా వద్ద ఉన్నదా నా చెల్లె వేడికైనా
అయ్యో ఎప్పుడు చూడ పని అడగది పావురాల మేడనా అట్ట పరుగుల వీణ పండుకొని ఉన్నది. అమ్మా గా సెల్లే వేటికైనా అక్క కూడా రానవచ్చానా గా సెల్లే వేటికైనా.
నా చెల్లె వేడికైనా తను కూడా రనవచ్చనా నా చెల్లె వేడికైనా.
అబ్బో సెల్లే
ఆ.
గట్ల
తెల్లగా నిమ్మలంగా గురుకొద్దు పెట్టు, నిమ్మలంగా ఎక్కుతుంది.
అయింది ఎలిపని అయింది ఇక.
ఏంటిరా
సెల్లే తిన్నోనికి నిద్ర ఎక్కువ, లేకుడికి ఆకలి ఎక్కువ. కడుపు నిండి దానికి నిద్ర రాకపోతే ఏమొస్తుందా? రంది లేకుండా దానికి ఏమైనా రంది ఉన్నదా? రంది లేని నిద్ర వేరే ఉంటుంది, రందున్న నిద్ర వేరే ఉంటుంది. సెల్లే
పోనీ వాసన.
ఆ.
సెల్లే
ఇంజన్ సౌండ్ బాగా వస్తుంది ఇంకా.
సెల్లే గట్ల రంది లేనప్పుడు ఎట్లుంటుందో గట్టినే ఉంటుంది.
ఆహా.
బాబా నటించి దెబ్బ పెట్టావు వెనక కొట్టుకపోతాం.
వాని బాధ వానికి.
అయ్యో అప్పటాలు అయిందా బులచ్చి?
అప్పటాల కాదు అమ్మటాల.
సెల్లె సెల్లెలా నిన్న మొన్న కనుక నీవు నేను మంచిగుండి ఈ సమయానికి నీకు నీళ్ళుగా పెట్టి తానం పోస్తున్నా.
అమ్మటాలు అయిందా?
సెల్లే నాకు ఇలా ఒళ్ళలు చిత్రం వచ్చింది, శాతనైతే లేదు సెల్లే. కింద ఆకలి
ఓ చూసిరావో లోకమా శంభుని పల్లెళ్ళు. నేను ఏమని చెప్పిన పెళ్ళియంగా ఇటున్న చెంబోటు పెట్టా, అటున్న పుల్ల ఇటయ్యా, పన్న పక్క బట్ట దులిపెయ్యా, శిబిరిగడ్డ పట్టి ఏడేడు ఆకిలు ఉడువా అన్న. ఇవాళ చూసినావా ఆకుడు అంటుంది. నేను సేవ వచ్చిందా ఆకిలో నేను కుడితేనా నేను కూడా ఉడుచుకపో.
చెల్లె, నిన్న మొన్న కనుక నాకు పానం మంచుకుంటే, నిన్న మొన్న నా పానం మంచుకుంటే నేను ఊడు అన్నను. ఇవాళ నాకు ఊళ్ళో జ్వరం వచ్చింది, సాధనైతే లేదు చెల్లె, ఇద్దరు ఆడల్లో ఉన్నాం, ఊడ్చలేకపోతే లోకం ఏమన్నదా? అందుకే అంటే సంసారం చేసేది లోకమానము కొరకు, బట్టగట్టుడు మన మానము కొరకు. చెల్లెలా దండం పెట్టి చెల్లెలు కాలు మొక్కకి ఊడుతున్నా బాంచి పోవే.
అదే నేను కుడతానా? నేను దాసినా? నీ ఆకిట తుమ్మలు మొలవ జిల్లేలు మొలవ ఉడకపో ఉడతా చెప్పురు లోకమా. మందిర చదువు ఒక్క సప్పుడు చెప్తలేరు ఎవరు? నేను చెప్పినా ఏ పని అయ్యా తింటా ఉంటా పంట కంటా అన్న. నీ బర్రె ఎందుకంట?
చెల్లె ఒక్క మాట చెల్లె, ఎగిలేచే ఆడవిల్ల కనుక శుద్ధి కట్టకు దండం పెట్టి భూదేవిని సేవ చేస్తే కాళ్ళెక్కడ ఇరిగిపోవు. మరి శుద్ధి కట్ట తీసి నేల మీద కొడితే అది అష్టదరిద్రం. శుద్ధి కట్టకు దండం పెట్టి ఆకిలి ఉడిచి అలుగుదలితే భూదేవి చూడు ఆడవిల్ల ఉడితే సంబరపడుతుందట. ఎందుకంటే నా సేవ చేస్తాను మరొక భక్తురాలు పుట్టింది. ఆ అడవిలో పుట్టేది కనుక భూదేవి సేవ చేస్తుంది. రాతి సంగమ్మ నేను చూడుకో చెల్లె,
నేను కుడతానా నీ ఆకిలి మీద దుమ్ము అయ్యా, నీ ఆకిలి ఆరిపోయి కూలిపో నీ లంజముండ.
చెల్లి కాలు మొక్కని బాంచనే
అదే నా కాలే ఆకలి ఉన్నాయా?
నా కాళ్ళ దుబ్బలుగా నా కాళ్ళ గుడ్డ వేసిందా
నా కాలే దుబ్బలు ఉన్నాయా? నా కాలికాల కుట్టాలి. ఎవరు కుట్టాలి ఎత్తారా పడతా?
లేస్తుంది లామిడిని.
చెల్లె, దండం మీద కాలు మొక్క చూడుకోవే.
నువ్వేనా నా కాలి మొక్కేది? నేను ఎందుకని సేవ చేస్తా? నువ్వు గొడ్డు లంచావు లంచముంటా, నువ్వు ఉడవాలి, నువ్వు చల్లాలి, నువ్వు అన్నం వండి పెట్టినా తినబెట్టాలి. నేను ఆకలి కుడతాను గొడ్డు లంచే నాడు ఉడుచుకోపో.
అప్పుడు భూలక్ష్మీదేవి మనసు ఎంతో గాయపడిపోయింది. నేను పరాయిదాన్ని నా భర్త చేసుకుంటే ఎన్నటికైనా ఈ మాట పడతానని అవ్వయ్య కాళ్ళు మొక్కి, తమ్ముని కాళ్ళు మొక్కి, భర్త కాళ్ళు మొక్కి పెళ్లి చేసి నా నా బాధ ఏమకరికి వచ్చింది, ఇలా గొడ్డులంజని ఇంటికి పనిచేయవచ్చిందా అన్నది. అన్నప్పుడు ఆమె మనసు ఎంతో తీవ్రంగా గాయపడ్డది. సెల్ల ఎవరి సెల్ల ఉన్నదే రామో రామ రామ సెల్లనల్లా అందుకున్నదా రామో రామ.
రాత్రి తోడుకుంటవే రామ ఓ రామ రామ, ఎంత లంచము నువ్వు ఉన్నవే రామ ఓ రామ రామ, అరే నీ బతుకు పాడవాడనే రామ ఓ రామ.
నీ పెళ్ళి మీద మన్ను పోయనే అవ్వా ఆనావో, నన్ను ఏమి పెళ్లి చేసినా కాదే అవ్వా ఆనావో, అది వస్తనే లొల్లి చేసి కొడుతుంది అదేనావో అవోనవ్వా. ఆ సంవత్సరం మీద మన్ను పోయి పెట్టుకో మంచిగా.
ఆగా పొలం మొగ మారుతాను. ఏయ్ మారిపోయింది.
అప్పుడు రాజు అరే ఏదో నాకు కాని ఓపిక పడితే భర్త వార్తలు లేస్తుంది. అది ఒక్కొక్క గుర్తు గుర్తు ఎక్కుకుంటాను లంజముండా ఇయ్యాలని ఇంటికి తీసుకొని వచ్చి మొగుని పెళ్లి చేసి ఇయ్యాలని దాసుని దాసుగా చేస్తారా చెప్పు అని గంట దెబ్బలు పడుతుంది. నేను పడతానా? ఇక రారాని కోపం వచ్చినా
అగోరికి
నన్ను కొడతావే లంజ? నీ సేవ చేస్తానే అన్నది కొడతావా?
నన్ను ఎట్లా కొడతావా? నన్ను ఎట్లా కొడతావా? సిగ్గు లేదు, నీకు ఇచ్చేది లేదు, నాకు మానవలేదు.
సిగ్గులే నీకు ఇద్దరులే నాకు మాన
చెల్లెలా
అంటాను లంజ. అవునవా అది కింద పడేసి మీద ఊకో నన్ను కొడతాను కాదేవో. అవునవా నేను బతనా సత్తనా ఇట్లా కొట్టదు లంజ, ఇట్లా కొట్టదు. ఎంత మాట కొట్టాలి లంజే, ఎత్తికిరా లంజే. అవునవా ఈ సంవత్సరం మీద మన్ను కాదేవా అనావా ఈ ముసలోని చేసుకునేవా మంగళ సంపద చేసుకుంటే కొరగపోయి నన్ను
మంగళ సంపద పక్కని
లంజ నన్ను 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 లంజ ముఖం మీద ముఖం మీద ముఖం మీద నన్ను
చెల్లెలా చెల్లెలా రాతి సంగు సెల్లలా నేను కనుకనేమి పుట్టి గిన్నెళ్ళైతుంది చెల్లె అవ్వనాడు దెబ్బ తెలియదు, నాకయ్యనాడు ఒక్క తెంప వీణ దెబ్బ తెలియదు ఆయనమ్మ. నన్ను చేసుకున్న భర్త ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు తోడబుట్టిన సెల్లోలు దాదుకున్నాడు. ఒక్కనాడు చెంప వీణ కొట్టి లంజని ఒక్క మాట తిట్టపాయ. చెల్లెలా ఇంత కట్టబడి పెళ్లి చేస్తే కట్టే ఇలా చెల్లెని ఒక్క దెబ్బ కొడితే చూడు, అది అక్కని చూడకుంటే చెత్త వర్ణం కొట్టింది. ఇరవై ఏళ్ళ వయసు రాతి సంగమ్మ, నలభై ఏళ్ళ వయసు ఆ తల్లి కనుక భూలక్ష్మిది. చెల్లవీనా మన్ను పోయ్యనమ్మ, చెల్లవీనా దుమ్ము పోయ్యనమ్మా, కానీ చేతులు పాడవాడనమ్మా, కానీ కాళ్ళు కట్టెల్లవోను కాదు. ఓ నాయన మతి మతి రాజ, ఓ తల్లి మంగమాదేవి, బిడ్డ నీకు ఏ పేదింటి పిల్లలైనా నీ భర్తకు పెళ్లి చేయగని నీ సెల్ల తోడి నువ్వు నెగులవంటే అవ్వయ్య కాళ్ళు మక్కి నిన్ను పెళ్లి చేసుకొచ్చిన. అయ్యో నా చెల్లె రాతి సంగమ్మ, నీకు అక్కంటే ప్రేమ లేదా, నీకు బావంటే విలువ లేదా? ఇంకప్పుడు చూడు భూలక్ష్మీదేవికి అవ్వాది కచ్చే అయ్యాది కచ్చిండు, భర్త అది కచ్చే, తోడబుట్టిన తమ్ముడు కనుకనేమి అది కచ్చనమ్మా. అమ్మా తల్లి భూలక్ష్మైన అయ్యో ఓ అంట వర్రుతున్నదమ్మా. అప్పుడు ఏడిసి ఏడిసి ఆ ఇంట్లో చూడు ఒక.